హాయ్ అండి, good morning, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారంటే అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు లంచ్లోకి చపాతీ పన్నీర్ టమాటా కర్రీ చేస్తున్నాను. పన్నీర్ టమాటా కర్రీకి ముందుగా బాండీలో ఆయిల్ పోసుకునేసి 2 స్పూన్లు ఆయిల్ వేడెక్కిన తర్వాత 4 లవంగాలు, 2 చిన్న దాల్చిన చెక్క, తర్వాత రెండు యాలక్కాయలు వేసుకున్నాను. ఆ తర్వాత చిన్న బిర్యానీ ముక్క, ఒక బిర్యానీ ఆకుని ఆఫ్ చేసేసి చిన్న ముక్క వేసాను. దాని తర్వాత 2 పచ్చిమిర్చి చిలికలుగా చేసుకుని వేసుకున్నాను. పచ్చిమిర్చి అవి ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ లేదా 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కోసుకుని వేసి ఆ మసాలాలో పాటు ఇవి కూడా వేయించుకోవాలి లైట్గా. అవి కొంచెం వేగిన తర్వాత ఇది చూసారా, బౌల్లో 4 ఎండుమిరపకాయలు, 4 జీడిపప్పు, 4 బాదం పప్పు నానబెట్టి ఉంచుకున్నాను పక్కన. తర్వాత ఇటు పక్కన 4 టమాటాలు, కొంచెం వెల్లుల్లి, చిన్న ఇంచంత అల్లం అన్నీ తీసి పెట్టేసుకునేసి టమాటా, అల్లం, వెల్లుల్లి ఇవి మగ్గుతున్న ఉల్లిపాయల్లోకి వేసేసి మగ్గిస్తున్నానండి. ఇవి కొంచెం మగ్గాలి. అన్నీ కలిపేసేసి కొంచెం మగ్గ పెడుతున్నాను. అవి మగ్గిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇందాక నానబెట్టాను చూసారా, వాటితో పాటు ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు ఇవన్నీ తొందరగా మగ్గే కోసం చెప్పని కొంచెం అంత ఒక పావు స్పూన్ ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాను. మళ్ళీ ఇదంతా కలిపి పెట్టుకొని కొంచెం మగ్గిన తర్వాత ఇది సపరేట్గా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవంతా మిక్సీ జార్లోకి తీసుకుని దాంట్లో ఇందాక నానబెట్టుకున్నాం కదండి ఎండుమిరపకాయలు, జీడిపప్పు, బాదం పప్పు అవి కూడా వేసుకునేసి బాగా మెత్తగా పేస్ట్గా చేసి పెట్టేసుకున్నాను. తర్వాత అదే బండిలోకి 3 స్పూన్లు ఆయిల్ వేసుకునేసి దాంట్లోకి ఒక పావు స్పూన్ షాజీరా, చిన్న బిర్యానీ ముక్క, బిర్యానీ ఆకు ముక్క వేసుకునేసి అది వేసేసి మగ్గించుకోవాలి. అది మగ్గిన తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఉల్లిపాయ, జీడిపప్పు, బాదం అన్ని, ఆ పేస్ట్ అంతా వేసుకునేసి కాసేపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు, ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్నప్పుడు కొంచెం పావు స్పూన్ ఉప్పు వేసాను, పావు స్పూన్ పసుపు వేసాను. తర్వాత 1 స్పూన్ కారం, కారం వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకుని వేయించుకున్నాను. ఇప్పుడు మూడు వేసానండి, ఉప్పు, పసుపు, కారం. కొత్తగా ఛానల్లో స్టార్ట్ చేశాను. వాయిస్ ఓవర్ అనేది కూడా ఇప్పుడు కొత్తగా ఇస్తున్నాను. కొంచెం మాటలు తడబడుతున్నాయి, ఏమనుకోకండి. అన్నీ వేసిన తర్వాత కొంచెం మగ్గించుకుని వేసి గ్రేవీ కొంచెం దగ్గరకు వచ్చిందని చెప్పి అనుకున్నాక పనీర్ ముక్కలు వేసుకున్నాను. చాలామంది పనీర్ సపరేట్గా వేయించుకుంటారు. నాకు వేయించుకున్న దానికంటే ఇలా చేయడమే ఇష్టం, ఎలాగ నచ్చుతుంది. నేను రెగ్యులర్గా చేసే పనీర్ కర్రీని మీకు చూపిస్తున్నాను అండి. పనీర్ ముక్కలు వేసుకునేసి కొంచెం గ్రేవీ ఎంత చిక్కబడి వేయించుకోవాలి. దాంట్లోకి కొంచెం ఒక పావు స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. దాని తర్వాత కొంచెం కస్తూరి మేతి మెత్తగా నలిపేసుకునేసి వేసుకోవాలి. కస్తూరి మేతి, ధనియాల పొడి వేసుకునేసి మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకోవాలి. మనకి ఎంత దగ్గరికి గ్రేవీ చిక్కగా కావాలనుకుంటామో అంత దగ్గరగా అయ్యేంత వరకు, మరీ పలసగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు, కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు వేయించుకునేసి మగ్గించుకునేసి గ్రేవీ ఎలా కావాలో అలాగా. చూసారా, అలా ఉండగా కొంచెం కొత్తిమీర వేసుకుని తీస్తాను. వేడివేడిగా చపాతీ, పన్నీర్ టమాటా కర్రీ, ఆనియన్స్ యమ్మీ ఫుల్గా లాగించి. ప్లీజ్ అబ్బా, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.